అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే దోసకాయ టమాటా కర్రీ చేసుకుందాం. దానికోసం తాలింపు కోసం ఆయిల్ వేసుకొని, తాలింపు గింజలు వేసుకొని అవి వేగిపోయినాయి. తర్వాత దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, ఒక అరకిలో దోసకాయ ఉంటుంది, ఒక పావు కిలో టమాటాలు ఉంటాయి, రెండేమో పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని తాలింపు వేగిపోయింది కదా, ఇప్పుడైతే తాలింపులు వేసేసుకుంటున్నాను. అందులో ఉప్పు పసుపు వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసేసుకొని తిప్పేసుకొని మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుంది అనమాట. ఆయిల్లోనే ఆ నీరు మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత చాలకపోతే కొంచెం తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఆ దోసకాయలో నీరు, ఆ టమాటా నీరు అంతా ఉప్పు వేసాం కాబట్టి వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటరే సరిపోతుంది చాలా వాటికి. చాలకపోతే అప్పుడు లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్ ఈజీ ప్రాసెస్. మీకు కూడా నచ్చుతుంది. దోసకాయ టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుంది. రెండు పులిపే కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ దోసకాయ టమాటా ఇలా చేసుకున్నారంటే పుల్ల పుల్లగా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను. ఇది సరిపో అనిపించింది నాకు కొంచెము, అందుకని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, చిన్న గ్లాసు వేసుకొని మళ్ళీ తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. బాగా ఉడికితేనే బాగుండిద్ది కదా కూర, అందుకని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకున్నాను నేను. వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టుకోవడం వల్ల కూర అడుగంటకుండా ఉంటుంది అనమాట. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే కర్రీస్ చాలా బాగుంటాయి. హై కొద్దిగా ఫ్లేమ్ ఎక్కువ పెట్టామంటే అడుగు మాడుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కర్రీస్ మందం గిన్నె పెట్టుకోవాలి. కారం అయితే వేసేసుకున్నా ఒక 2 స్పూన్లు కారము, కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి దోసకాయ టమాటా 2 స్పూన్లు వేసుకున్నాను. మళ్ళీ కలిపేసుకొని కారం ముక్కలకి పట్టాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాలు ఉంటే సరిపోతుంది. అప్పుడు నూనె పైకి తేలుతుంది, ఉడికిపోయింది ముక్క కూడా, అప్పుడు సరిపోయిద్ది అనమాట. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఆయిల్ పైకి తేలుతుంది, కరెక్ట్గా కర్రీ రెడీ అయిపోతుంది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి.
ఇలా అయితే వచ్చింది. ఒక 2 నిమిషాల తర్వాత ఇంకా తిప్పేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నా వీడియోస్ నచ్చుతున్నాయి, ఇంకా ఏమేమి కావాలో కామెంట్ చేసి చెప్పండి, నేను తయారు చేస్తాను. నాకు కనుక వస్తే ట్రై చేస్తాను. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ తప్ప, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ లైక్ చాలా ముందుకు తీసుకెళ్తుంది నన్ను. చిన్న లైక్ అయితే ఇవ్వండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ చాలా thanks అండి. దోసకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. ఉంటానండి, నమస్తే, బాయ్ అండి.